ఇక్కడ యిర్మీయా ఇశ్రాయేలీయులతో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. తన సేవకుడైనటువంటి యిర్మీయాను దేవుడు పంపించి ఏం చెప్తా ఉన్నాడంటే, నేను మీ యొద్దకు పెందలకడనే పెందలకడనే లేచి మీ యొద్దకు మాట్లాడుటకు నేను నిశ్చయించుకున్నా, కానీ మీరు ఏమాత్రం కూడా ఆ పిలుపుకు లోబడేవారిగా లేరంట.
లే మాట్లాడు మీరు పిలుపును మీరు ఉత్తరమియ్యకయు.
ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క మాటకు ఉత్తరం ఇచ్చేవారుగా లేకపోయారు. ఆయన పెందలకడనే లేచి ఆయన నిన్ను పెందలకడనే మెలకువతో నిన్ను లేపుతా ఉంటే, ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పిలుపును మనం గ్రహించలేకుండా ఉన్నాం. పెందలకడనే లేచి ప్రార్థన చేయడానికి ఆయన మనల్ని ఉదయాన్నే లేపుతూ ఉన్నప్పటికీ మనం బద్ధకస్తులుగానే ఉండిపోతాం. పెందలకడనే లేచి ఆయన నీతో మాట్లాడాలని ఆలోచన చేస్తున్నా కానీ అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో కూడా ఈ యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 13వ వాక్యంలో ఆయన అంటాడు, నేను నా ప్రజలతో నేను పెందలకడనే మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నా, వారు మాత్రానికి ఏం చేస్తున్నారు? గ్రహించని వారిగా, ఆ పిలుపుకు ఉత్తరం ఇయ్యనటువంటి వారిగా ఉంటున్నారు. ఈరోజు మనము దేవుని యొక్క పిలుపును గ్రహించే వారిగా ఉండాలి. దేవుని యొక్క పిలుపును అర్థం చేసుకునే వారిగా ఉండాలి. దేవునికి పిలుపుకు లోబడి మనం బ్రతికే వారిగా ఉండాలి. దేవుని పిలుపుకు మనము విధేయత కలిగినటువంటి అనుభవంలో మనం బ్రతికే వారిగా ఉండాలని దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడడానికి ఇష్టపడతా ఉంటారు. ఐగుప్తు దేశంలో వచ్చి ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నడిపించడానికి మోషే దేవునితో మాట్లాడినప్పుడల్లా కూడా దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారమే తన ప్రజలను ఏం చేశాడు? ఆయన నడిపిస్తూ వెళ్ళాడంట. ఆహారం కావాలన్నా, నీళ్లు కావాలన్నా, ఏది కావాలన్నప్పటికీ కూడా ఆయనకు మొరపెట్టగానే ఆయన సెలవిచ్చిన రీతిగానే వీరు ప్రయాణం చేస్తూ వచ్చారట. 40 సంవత్సరాలు వీరు నడిచినందుకట వారి చెప్పులు వారు అరిగిపోలేదట, వారు వేసుకున్న బట్టలు మాసిపోలేదట. హల్లెలూయా. 40 సంవత్సరాలు కూడా వారు వేసుకున్న వస్త్రాలు మాసిపోలేదట, వారు వేసుకున్న చెప్పులు కూడా తెగిపోలేదట. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు దేవునితో నడుస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, నువ్వు ఎంత కాలము దేవునితో ఉన్నా కానీ దేవుడు నీకే మాత్రము హాని కలిగించలేడు. శత్రువు నీ పట్ల అనేకమైన హాని కలిగించినప్పటికీ, అనేకమైన ఉపద్రవాలు నీ మీదకి తీసుకొస్తున్నప్పటికీ, అనేకమైన శ్రమలు నీ మీదకి తీసుకొస్తున్నా, అనేకమైన అలసట నీ మీదకి తీసుకొస్తున్నా, అనేకమైన ఆటుపోట్లు నీ మీదకి తీసుకొస్తున్నా, అనేకమైన ఇబ్బందులు నీ మీదకి తీసుకొస్తున్నా, అయ్యో నా జీవితం ఏంటి అని ఆ తలమలకలో పోతూ జీవిస్తున్నటువంటి సమయంలో కూడా నువ్వు ఆయనతో నువ్వు జీవించడానికి ఇష్టపడితే, ఆయనతో ప్రయాణం చేయడానికి నువ్వు ఇష్టపడితే, ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన తప్పక నీ వస్త్రములు మాయనివ్వడట. నువ్వు వేసుకున్న ఆ వస్త్రములను ఆయన మాయనికుండా చేస్తాడట. ఎప్పుడయ్యా అంటే ఆయన పిలిచినప్పుడు, ఆయన పెందలకడనే నీతో మాట్లాడడానికి నువ్వు నిశ్చయించుకున్నప్పుడు, ఆయనతో మాట్లాడే అనుభవంలో నువ్వు బ్రతకాలి. ఆయన మాటలు వినటానికి అనుభవపూర్వకంగా ఆయన యొద్దకు వచ్చేవారిగా ఉండాలి. లూకా సువార్తలో మనం గమనిస్తే 21వ అధ్యాయము 28 38వ వాక్య భాగంలో చూస్తే, లూకా 21:38వ వాక్య భాగంలో, ప్రజలందరూ కూడా ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందల కడగనే వచ్చుచుండేరి. హల్లెలూయా. పెందల కడనే ఆయనే పెందల కడ లేపాడు ఒకానొక సమయంలో. అదే సందర్భంలో మనము ఈ యేసుక్రీస్తు వారిని మనం గమనించినట్లయితే, ఈయన యొక్క మాటలు వినటానికి ఆయన స్వరూపంలో ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మాటలు వినటానికి, ఆయన కుమారుని యొక్క మాటలు వినటానికి ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలందరట పెందలకడనే దేవాలయంలోనికి వచ్చేవాళ్ళట. ఇప్పుడు వచ్చేవాళ్ళు పెందలకడనే దేవాలయంలోనికి వచ్చేవాళ్ళు. ఎందుకని పెందలకడనే దేవాలయంలోకి ఎందుకు వచ్చేవాళ్ళు అని అంటే, ఆయన మాట్లాడే మాటలను వింటూ, ఆయన ముఖాన్ని చూస్తూ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడేటువంటి మాటల ద్వారా వాళ్ళు తృప్తిపరచబడాలని, వాళ్ళు ఆయన మాట్లాడే మాటలు ఎక్కడ మనం వినబడకుండా పోతాయో, ఆయన ముందు కూర్చోవడం ద్వారా ముందుగా ఆయన దీవెనలన్నీ నాకే వస్తాయేమోనని అనేకులు పెందలకడనే వచ్చేవాళ్ళట. ఆనాటి కాలంలో మౌతులు, స్పీకర్లు, మైకులు ఏమీ లేవు.
కొన్ని వందల మంది ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు, వందల మంది ఆయనతో కూర్చునేవాళ్ళు, ఆయన దగ్గర ఆయన మాటలు వినటానికి అనేకులు వచ్చేవాళ్ళు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దూరంగా ఉంటే ఎక్కడ ఆయన స్వరం వినపడబోద్దో, ఆయన విలువైన మాటలు, ఆ తేనె చిలికించేటువంటి మాటలు ఏమి మిస్ అయిపోతామో అని అనుకున్నట ప్రజలందరూ అట తమ తమ పని బాటలను ముగించుకొని పెందలకడని ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళట. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆశ నీలో ఉందా? ఈ ఆర్భాటం నీలో ఉందా? పెందలకడనే మందిరానికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళి పెందలకడనే ప్రభువును దర్శించుకోవాలి, అందరికంటే ముందుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి, అందరికంటే ముందుగా మోకాళ్ళేసి నా దేశం, నా ప్రజలు, నా గ్రామం, నా కుటుంబం కోసం నేను ప్రార్థన చేయాలి అనే అనుభవం నీలో ఉందా? ఈరోజు ఆ అనుభవం నీలో లేకపోబట్టే, ఆ భక్తి నీలో లేకపోబట్టే, ఆ ప్రార్థన విధి విధానము నీలో లేకపోబట్టే ఈరోజు నీ కుటుంబం ఇంతగా దిగజారిపోయిన స్థితిలో ఉంది. పోవచ్చులే, ప్రార్థనకి వెళ్ళొచ్చులే, ప్రార్థనకి ఎప్పుడైనా వెళ్ళొచ్చులే, ఏ సమయానికైనా వెళ్ళొచ్చులే, ఏ టయానికైనా వెళ్ళొచ్చులే, ఏ టయానికైనా ప్రార్థన చేసుకోవచ్చులే, ఎప్పుడు వినే వాక్యం, ఎప్పుడు చెప్పే మాటలు అనుకునేటువంటి అనుభవంలో బ్రతికే ఒక క్రైస్తవుడా ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాటలు వినడానికి నువ్వు ఎప్పుడైతే ఆశకొని ఏగిరపడుతూ ఆయన మాటలు వినడానికి నువ్వు పెందలకడ వెళ్తావో అదే నీకు దీవెన. పెందలకడని ఆయన పెందలకడ లేపినప్పుడు కొంతమంది వినకపోతే ఆ ప్రజలపైకి దేవుడు శాపాన్ని తీసుకొచ్చాడు. దేవుని మాటల ప్రకారం, దేవుని ఆజ్ఞల ప్రకారం ఎవరైతే జీవించగా లోకానుసారముగా పాపములో నలిగిపోతూ పాపములో జీవిస్తూ బ్రతికారో వారందరిపై దేవుడు శాపాన్ని తీసుకొచ్చాడు. ఈరోజు మంచి వచనాలను, శాప వచనాలను అన్నిటిని కూడా దేవుడు నీ ముందు పెడతా ఉన్నాడు. కానీ గ్రహించలేని స్థితిలో బ్రతుకుతా ఉన్నారు చాలా మంది, అర్థం చేసుకోలేని పరిస్థితిలో బ్రతుకుతా ఉన్నారు. ఈరోజు ఆయన నిన్ను పెందలకడనే, ఆయన మాటలు వినడానికి పెందలకడనే ఆయనతో మాట్లాడి ప్రార్థన చేయడానికి అవకాశం ఇస్తుంటే చాలా మంది ప్రార్థన చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రార్థన చేయడానికి బాధపడుతూ ఉన్నారు, మందిరానికి రావడానికి బాధపడుతూ ఉన్నారు, మందిరంలో కూర్చోవడానికి బాధపడుతూ ఉన్నారు, మందిరంలో గడపడానికి బాధపడుతూ ఉన్నారు. టీవీల ముంగలు గంటలు గంటలు ఏ సినిమా వచ్చినా కానీ చూడడానికి ఇష్టపడుతూనే ఉంటారు. ఏ సీరియల్ వచ్చినా కానీ అయిపోయిన దాకా చూస్తూనే ఉంటారు. అంటే ఎలాంటి ప్రోగ్రామ్స్ వచ్చినా కానీ గంటల తరబడి ఆ అసభ్యకరమైనటువంటి ఆ మాటలు చూసేటువంటి ఆ టీవీల దగ్గర, ఆ సినిమాల దగ్గర ఉన్నటువంటి టైం ప్రార్థనలో కూర్చోవడానికి టైం ఉండట్లేదని చాలా మందికి.
ప్రార్థనలో ప్రభుతో కూర్చొని ప్రభుతో మాట్లాడడానికి, ప్రభుతో ప్రార్థించడానికి, ప్రభుతో జీవించడానికి సమయం ఉండట్లేదు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేనికి సమయం ఇస్తున్నావు? లోకంలో బ్రతకడానికి సమయం ఇస్తున్నావా? లోకంలో ఉన్న వింతలు చూడటానికి సమయం ఇస్తున్నావా? దేవుని ప్రణాళికలలో నువ్వు బ్రతకడానికి సమయం ఇస్తున్నావా? లోకాశలలో చేరి లోతు భార్యలాగా నువ్వు జీవించవద్దు. లోకాన్ని చూడాలని, లోకంలో ఉన్న మిత్రులను చూడాలని, లోకంలో ఉన్న వైభవాలను చూడాలని, లోకంలో ఉన్న అందాలను చూడాలని, గ్రామాల్లో ఉన్నటువంటి వాటన్నిటిని చూడాలని లోతు భార్య ఆలోచన చేసి ప్రభువు ఇచ్చిన శాపానికి గురైపోయింది. ఈరోజు ఎంతమంది ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాలు కోల్పోతున్నారండి. యేసు ప్రభు వారి పెందల కడనే, యేసు ప్రభు వారి యొద్దకు దేవాలయంలోనికి పెందల కడనే దేవుని మాటలు వినడానికి వస్తున్నటువంటి ఆ ఆర్భాటము నీలో ఎందుకు లేదు? నువ్వు ఒక క్రైస్తవుడిగా జీవిస్తున్నావు, దేవుని బిడ్డగా అని పేరు పెట్టుకొని దేవుని బిడ్డగా జీవిస్తూ ఈరోజు దేవుని మందిరానికి రావడానికి చాలా మందిలో ఏం జరుగుతుంది, ఏముందంటే నిర్లక్ష్యం. నిర్లక్ష్యం అనేటువంటి సాతాను బట్టి, నిర్లక్ష్యం అనేటువంటి దెయ్యం బట్టి చాలా మంది ఏం చేస్తున్నారండి, జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రభు దగ్గరికి నువ్వు పెందల కాడ వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. ప్రభు దగ్గరికి పెందల కాడనే వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చుంటే నువ్వు ఆశీర్వదించబడతావు అంటే. ఎందుకనంటే ప్రభువుకి పండిన పంటలో మొదటిది ప్రభువుకి ఇచ్చినట్లుగా నీ ఉదయాన్నే లెగంలోనే నీ పని చేసే సమయాన్ని కూడా మొదట ప్రభువుకి ఇవ్వాలి. ఇది తెలుసుకోవాలి ప్రతి క్రైస్తవుడు కూడా. మొదటిది ప్రభుది. నీ తొలసూరి మగ పిల్లవాడు ఎవరైతే నీ కుటుంబంలో జన్మించారో అట్టి ఆ కుమారుడు దేవునికి ప్రతిష్ఠుడు. అలాగనే నువ్వు ఉదయాన్నే నువ్వు ఏ విధంగా అయితే నీ సమయాన్ని నువ్వు లెగుతావో ఆ ఉదయాన్నే లెగంలో నీ పని బాటలు చేసే ముందు మొదట ప్రభువుకి సమయం ఇయ్యి. ప్రభువుకి సమయం ఇయ్యి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుకి సమయం ఇచ్చి, ప్రభువా ఈ పగలంతా మరొక ఉదయాన్ని మేము చూడడానికి నీ కృపనిచ్చావు. నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులను ఈ రోజంతా మమ్మల్ని క్షేమంగా ఉంచు ప్రభువా అని ప్రార్థన చేసే అనుభవం నీలో ఉందా? అనుభవం లేకపోతే ఈ మాటలు నీకోసమే దేవుడు తెలియజేస్తున్నాడు.
ఈ వాక్యం నీ కోసమే, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి వారు కూడా ఉదయాన్నే తన సమయాన్ని దేవునితోనే మొదలు పెట్టాలంట. ఎందుకనంటే జ్ఞానము, మనమంటే మనుషులం. పక్షులు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయాన్నే లేస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటాయండి. వరుసగా వెళ్ళిపోతూ ఉంటాయి. క్రమం నేర్పినోడు లేడు, క్రమశిక్షణ నేర్పినోడు లేడు, మానవుడు ఎవరో కూడా నేర్పలేదు. కానీ దేవుని యొక్క క్రమశిక్షణలో అవి ఎక్కడికైనా ఎలా ఉంటాయి అంటే ఒక లైన్ కట్టుకున్నట్లుగా వెళ్ళిపోతూ ఉంటాయి. అరుస్తూ ప్రభు నీవే మాకు దిక్కు అనుకుంటూ అరుస్తూ వెళ్ళిపోతా ఉంటాయండి. మళ్ళా సాయంత్రం రాగలోనే మరలా నీవే దిక్కు ప్రభువా, మమ్మల్ని అందరినీ క్షేమంగా మమ్మల్ని ఉంచావని మరలా అరుచుకుంటూ ప్రభు దగ్గరికి వస్తా ఉంటాయి. ఈ అనుభవంలో ప్రతి క్రైస్తవుడు కూడా బ్రతకాలి. ఈ అనుభవంలో ప్రతి క్రైస్తవ కుమార్తెలు కుమారులు కూడా జీవించాలండి. తండ్రి నీవే దిక్కు మాకు అనుకుంటూ అంట ఆకాశములోకి ఎగురుతూ ఉంటాయంట. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆకాశ పక్షుల్లో ఉన్నటువంటి జ్ఞానము, జంతువుల్లో ఉన్నటువంటి జ్ఞానము ఈరోజు మానవుడిలో లేకుండా పోతా ఉంది. మానవుడు ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా దేవుని యొక్క ఆలోచనలు అర్థం చేసుకోకుండా జీవిస్తూ ఉన్నాడు. దేవుని ఆలోచనలను అర్థం చేసుకొని జీవించేవాడిగా ఉండాలి. దేవుని ప్రణాళికలు అర్థం చేసుకొని జీవించేవాడిగా ఉండాలి. నువ్వు ఈ లోకంలో దేన్ని పోగొట్టుకుంటావో అక్కడ పరలోకంలో దాన్ని దక్కించుకుంటావు. హల్లెలూయా. నీవు దేవునికి అయిష్టమైనది ఈ లోకంలో దేనైతే వదిలిపెడతావో పరలోకంలో దాన్ని సంపాదించుకుంటావు. నీ సమయాన్ని దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి అప్పగించడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో దేవుడు కూడా నీకు రావలసిన సమయాన్ని, నువ్వు ఉండవలసిన సమయాన్ని దేవుడు నీకు కేటాయిస్తాడండి. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది యొక్క జీవితంలో దేవుని ప్రణాళికలను అర్థం చేసుకునే వారుగా లేరు. దేవుని ప్రణాళికలను అర్థం చేసుకోవట్లేదు. దేవుని మాటకు లోబడేటటువంటి వారిగా చాలా మంది ఉన్నారు. మాయా కల్పనల వైపుకు, మాయా కల్పన అబద్ధముల వైపుకు చాలా మంది ఏం చేస్తున్నారంటే మరలిపోయేటువంటి అనుకూలమైనటువంటి రీతిగా వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. ఎక్కడైతే అబద్ధ ప్రవచనాలు చెప్తూ ఉంటారో అక్కడికే పరిగెత్తుతూ ఉంటారు. ఎక్కడైతే అబద్ధ వాక్యాలు చెప్తూ ఉంటారో అక్కడికే వెళ్తూ ఉంటారు. అబద్ధ కలలు కంటూ, అబద్ధ జ్యోతిష్యం చెప్తూ ఏవైతే మనుషులు మోసపెడతారని అవతల వాడి యొక్క వ్యక్తిగత మీద, ఆలోచన మీద వాడి ఉద్దేశాలు తెలుసుకొని అనేకంగా చెప్పేవారి దగ్గరికి ఎక్కువగా చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ప్రయాణం అయిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఏడు కొన్నాళ్ళు, ఆడు కొన్నాళ్ళు, ఇంకోసారి కొన్నాళ్ళు, ఇంకోసారి కొన్నాళ్ళు. భక్తి ఎలా తయారైపోయిందని అంటే, భక్తి ఎలా తయారవుతా ఉందంటే ఒక కమర్షియల్గా, లేకపోతే ఒక వ్యాపారంగా, ఒక ఆశ్చర్యకరమైనటువంటి రీతిగా కనపడుతూ ఉంది ప్రజలకి. వింతలు చూసేలాగా ఉంది. ఈరోజు ఒక మందిరానికి, రేపు ఒక మందిరానికి, ఎల్లుండి ఒక మందిరానికి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా ఏం చేస్తా ఉన్నారంటే మారుస్తూ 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 వెళ్ళిపోయేలాగా కనబడతా ఉన్నారు. నీ హృదయం ఎక్కడైతే మార్పు చెందకుండా ఉందో, నీ హృదయంలో దేవునికి స్థానం ఇవ్వకుండా ఉన్నావో, నీ మనసులో దేవునికి ప్రయారిటీ ఏదైతే ఇవ్వకుండా ఉన్నావో, నువ్వు ఎన్ని మందిరాలకు వెళ్ళినా, ఎంతమంది అయ్యగారులు దర్శించినా కానీ నీకు కలిగేది ఏమీ ఉండదు. నీకు కలిగేది ఏమి ఉండదు. నీకు అయ్యగారుల దర్శనాలు తప్ప దేవుని దర్శనం అనేది అందనే అందదు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యగారులకి ప్రయారిటీ చాలా మంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు, దేవునికి కాదు. దేవునికి ఇవ్వట్లా. చాలా మందిలో మనకు కనబడుతూ ఉందనంటే, నా మాటలు వినండి, నా మాటల ప్రకారం జీవించిన వాడికి జీవజలం కడుపులోంచి వస్తుంది అంటున్నాడు. నన్ను నమ్మిన వాడికి మరణం ఉండదు అంటున్నాడు ఆయన. మరణించిన తిరిగి లేపుతాను అంటున్నాడు. నన్ను నమ్మిన వాడికి నేను అనేకమైన అద్భుత కార్యాలు జరిగిస్తాను అంటున్నాడు. ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తారో వారికి నిన్ను వేడుకను స్వస్థతనిస్తాను అంటున్నాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసుల్లో ఎలా ఉందనంటే, ఆ అయ్యగారు మంచి ప్రార్థన చేస్తాడు, ఈ అయ్యగారు మంచి ప్రార్థన చేస్తాడు, ఆయన పెద్ద అయ్యగారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఎలా తయారవుతా ఉన్నారంటే, ఎక్కడ ఏ అద్భుతాలు జరుగుతున్నాయో, ఎక్కడ ఏ వింతలు జరుగుతూ ఉన్నాయో, ఎక్కడ ఏ స్వస్థతలు జరుగుతున్నాయో ఇలా పరిగెత్తే వాళ్ళుగా కనబడుతున్నారు. స్వస్థతల కోసం, అద్భుతాల కోసం ఇలా ప్రయత్నాలు చేస్తూ ప్రయాణం చేసేటువంటి వారిగా కనబడుతున్నారు తప్ప వాళ్ళ మనసు మార్చుకొని ప్రభువుకి ఇచ్చేవాళ్ళు కనబడట్ల, వాళ్ళ బుద్ధి మార్చుకొని ప్రభువుకి ఇచ్చేవాళ్ళు కనబట్ల, వాళ్ళ యొక్క ఆలోచన మార్చుకొని ప్రభువుకి ఇచ్చేవాళ్ళు కనబడలేదంటే ఈరోజు ఆ భక్తి దేవుడు ఏమాత్రము కూడా పరిగణలోకి తీసుకోడండి. నువ్వు చేసే భక్తి ఏదైతే ఉందో, నువ్వు చేసే ప్రార్థన ఏదైతే ఉందో, నువ్వు చేసే ప్రయాణములు ఏవైతే ఉన్నాయో ఆ భక్తిని దేవుడు ఎప్పుడు పరిగణలోకి తీసుకోడు. మొదట నీ హృదయంలో మార్పు రావాలి. నీవు మొదట ప్రభు దగ్గర మోకాలేసి ప్రార్థన చేయాలి. మొదట నువ్వు దేవునికి సమయం ఇవ్వాలి. ఆయన మాటకు లోబడి నువ్వు జీవించడానికి ఇష్టపడితే తప్పకుండా నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ఎక్కడ ఏ స్థలంలో ప్రార్థన చేసినా, నువ్వు ఎక్కడ ఏ మందిరంలో ప్రార్థన చేసినా మనస్ఫూర్తిగా నీ మనసును దేవుడు కోరుకుంటున్నాడు.
నువ్విచ్చే కానుకలు ప్రతిష్టాత్మకంగా. నువ్వు వెళ్ళే పెద్దయ్య గారు మాత్రానికి నీ చేతిలో ఏముంది, ఎంత కానుకుందని ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ నీ కొరకు ప్రార్థన చేసే సేవకుడు, నీ కోసం దినదినము గృహాలు దర్శించే సేవకుడు ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా వాటన్నిటిని దేన్ని ఆశించడండి.
టేపేసి టేపేసి గుచ్చితే
ఈరోజు మనుషులు ఎలా తయారవుతా ఉన్నారంటే కమర్షియల్గా తయారవుతా ఉన్నారండి.
ఎడిపోయింది.
సేవకుల్లో కూడా వ్యాపారంలాగా కనబడుతూ ఉంది అనేకుల్లో కూడా.
రాలేదా?
ఈరోజు దేవుని మాటలు వినటానికి దేవుని మీద లోబడి దేవుని దగ్గరకు వచ్చి ఆయన అంటాడు, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదని అంటున్నాడు. హల్లెలూయా. ముందు మనం ఆయన దగ్గరికి రావాలి, ఆయన వెతుక్కుంటూ రావాలి, ఆయన మాటలు వినటానికి రావాలి, ఆయన చెప్పేటప్పుడు వినడానికి మనం ఇష్టపడాలి, వినడానికి వేగన పడేవారిగా ఉండాలట. వినటం వలన విశ్వాసము కలుగును. అది క్రీస్తు మాటలను బట్టి విశ్వాసం కలిగిందట, మనుషులు చెప్పే మాటలు కాదు. మనుషులు మాత్రానికి ఏం చెప్తారంటే అనేకమైన మాయ మాటలు చెప్తా ఉంటారు. బోలెడు మంది సేవకులు కూడా మాయ మాటలు చెప్పి విశ్వాసం దగ్గర దండుకునేటువంటి వారు చాలా మంది కనబడుతూ ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా, దేవుని యొక్క ఉనికిని, దేవుని యొక్క పద్ధతులను, దేవుని యొక్క ఆ ఆలోచన గుణంగా మనం జీవించే వారిగా మనం ఉండాలండి. అటు వారిని దేవుడు ప్రేమిస్తాడు, అటు వారికి దేవుడు కృపనిస్తాడు, అటు వారికి దేవుడి దీవెనలిస్తాడు. దేవుడు కోరుకున్నటువంటి వరములను దేవుడు కూడా దేవుని యొక్క సేవకుల్ని అనుగ్రహిస్తారండి. ఈరోజు ఇచ్చిన వరాలను బట్టి కూడా డబ్బు సంపాదించే వాళ్ళు చాలా మంది కనబడతా ఉన్నారండి. డబ్బు సంపాదన కొరకు వారికి ఇచ్చిన దేవుని యొక్క వరాలను వాడుకుంటూ అనేకమైనటువంటి రీతిగా సంపాదించుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటు వారి దగ్గరికి ప్రజలు పరిగెత్తుకుని వెళ్తూ ఉంటారు. 10,000 ఇస్తే ప్రార్థన చేస్తా, 20,000 ఇస్తే ప్రార్థన చేస్తా, 50,000 ఇస్తే ప్రార్థన చేస్తా, 5,000 ఇస్తే ప్రార్థన చేస్తా అంటూ పరిగెత్తుకునేటువంటి వారు ఉన్నారు. వాక్యాన్ని కూడా వ్యాపారం కోసం అమ్ముకునేటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఒకటే చెప్తా ఉంది, నేను ఉచితంగా ఇచ్చాను, మీరు ఉచితంగా ఇవ్వమని. హల్లెలూయా. ఉచితంగా మీరు నా యొద్ద నుంచి పొందుకున్నారు, ఉచితంగా మీరు తీసుకోండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము నేను ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, ఆయన మాటలు వినేవారిగా ఉండాలి, ఆయన మాటలు వినడానికి పెందలకడ రావాలి. పెందలకడ వచ్చిన నీవు ఆయన మేలు పొందుకున్న నీవు, ఆయన ఆశీర్వాదాలు పొందుకున్న నీవు, ఆయన ఆజ్ఞలు పొందుకున్న నీవు, ఆయన వరములు పొందుకున్న నీవు, ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న నీవు, ఆయన ఏదైతే నీకు వరాన్ని ఇచ్చాడో ఆ వరాన్ని ప్రజల కొరకు ఉచితంగా పంచిపెట్టేవాడిగా ఉండాలి.
దండుకునే వారిగా కాదు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం వీరు పెందల కడనే రావడం, పెందల కడనే కూర్చోవడం, పెందల కడనే ఆయన మాటలు వినటం ద్వారా ప్రభు అటు అనేకులను స్వస్థపరిచాడు. వాళ్ళ ఆకలిని చూచాడు, వాళ్ళ ఆక్రందనను చూశాడు. వాళ్ళ ఆకలి బాధలు 3 రోజులైనా కానీ వారి ఆకలితో ఉన్నటువంటి ఆ స్థితిని చూసి వారికి కావలసినటువంటి ఆహారాన్ని తృప్తిగా పంచిపెట్టాడండి. హల్లెలూయా. ఈరోజు నిన్ను ఆదరణ కలిగించే మాటలు దేవుని మందిరంలో దొరుకుతాయి. నిన్ను బలపరిచే మాటలు దేవుని మందిరంలో దొరుకుతాయి. నిన్ను స్వస్థపరిచే మాటలు దేవుని యొక్క మందిరంలో దొరుకుతాయి. నిన్ను బలపరిచే మాటలు దేవుని మందిరంలో దొరుకుతాయి. నీకు ఆదరణ కలిగించి నీ బాధలో, నీ దుఃఖంలో అనేకమైనటువంటి వాటిని కలిగించి ఆ బాధ నుంచి తీసివేసే మాటలు మందిరంలో దొరుకుతాయి. ఈరోజు మనుషులు మభ్యపెట్టి మాయ చేసి మాయా కల్పన వచనాలను యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయంలోనే ఉంటుంది. అబద్ధపు ప్రవచనాలను, అబద్ధపు మాయా కల్పత అనేకమైన మాటలు చెప్పి ప్రజలను మాయ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్టి వారి యొక్క మాటలు బడి చాలా మంది నాశనమైనటువంటి విశ్వాసులు చాలా మంది ఉన్నారు. నాశనమైనటువంటి వారు పాడైపోయే చివరికి ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మాయా కల్పన మాటలు సేవకులారా మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో చెప్ప. దేవుడు ఏదైతే మీకు తెలియజేశాడో, దేవుడు ఏదైతే వాగ్దానం తెలియజేశాడో, ఏ మాటలైతే ఆయన నీకు తెలియజేశాడో ఆ మాటలు వారికి కూడా తెలిసి ఉండాలి. పేతురు గారు ప్రార్థన చేస్తూ ఉంటే పేతురికి ఏ దర్శనం ఇచ్చాడో విశ్వాసి అయినటువంటి కొర్నేలు కూడా అదే దర్శనం ఇచ్చాడు. ఈరోజు ఆ అనుభవంలో క్రైస్తవులను విశ్వాసం పెంచాలి. మనకు వచ్చినటువంటివి ఇష్టం వచ్చినట్లుగా చెప్పి ప్రజలను మాయ చేసే వాళ్ళకి ఉండకూడదు. ఒక సేవకుడు చెప్పాడు ఒక సహోదరుడికి, నువ్వు అమెరికా వెళ్ళిపోతావు, నువ్వు అమెరికా వెళ్ళిపోతావు, నువ్వు అమెరికా వెళ్ళిపోతావు అంటే కనీసం 2-3 లక్షలు ఖర్చు పెట్టింది. నా దర్శనంలో కనపడతా ఉంది, నువ్వు అమెరికా వెళ్ళిపోతావు, నువ్వు అమెరికా వెళ్ళిపోతావు అంటే భార్యాభర్తలకు ఇద్దరికి ఖర్చు పెట్టారు. చివరికి ఆ దర్శనం ఎడిపోయిందో తెలియదు, ఆ డబ్బులు ఎడిపోయినాయో తెలియదు, చివరికి ఆ కుటుంబమే నాశనం అయిపోయింది. ప్రభువు నుంచి వైదొలిగిపోయారు. ఈరోజు ఇలాంటి తప్పుడు వచనాలను, తప్పుడు ప్రవచనాలు చెప్పి అనేకులు మాయ చేసేటువంటి వారు చాలా మంది ఉన్నారు. నిజంగా దేవుని మాటలను వింటే, నువ్వు నిజంగా దేవుని లోతుగా అనుభవంలో దేవుని నిన్ను ప్రేమిస్తే, నువ్వు డబ్బు కోసమే కాకుండా దేవుని కోసమే నువ్వు పని చేయగలిగితే తప్పకుండా దేవుడు ఈ లోకంలో దీవించకపోయినా, ఈ లోకంలో పేద సేవకుడిగా నిన్ను ఉంచినా కానీ పరలోకములో ఆయన సింహాసనం ముందు ఆయన కుడిపార్శ్వన ఉండేటువంటి జెబెదయి కుమారుడు అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అనుభవం మనం నేర్చుకోవాలండి. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా కానీ నువ్వు చేస్తున్న పనిని దేవుడు దీవిస్తాడు. నీ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు కష్టపడుతూ పరిచర్యలో ముందుకు వెళుతూ ఉంటే తప్పకుండా ఆయన ఏదో ఒక సమయంలో ఆయన దీవిస్తాడు. దీవించే దేవుడు. ఈ లోకంలో ధనాన్ని కోసం కాదు, నీకు ధనం ఆయన నీకు ఇవ్వకపోయినా కానీ పరలోకములో నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి దీవెనలు ఇస్తాడండి దేవుడు. హల్లెలూయా. అట్టి దీవెన కోసం మనం ప్రభు సన్నిధిలో మనం గడపాలి. అట్టి దీవెన ఆశీర్వాదం కోసం ప్రభు సన్నిధిలో ఉండాలి. చేతనైన మట్టుకు, సాధ్యమైనంత మట్టుకు ప్రభు పరిచర్యను కడముట్టించేటువంటి భక్తులు బ్రతకాలి. వీలైనంత మట్టుకు ప్రభువుకు సమయం ఇస్తూ, ప్రభు మాటలు వింటూ, ప్రభు యొక్క పరిచర్యను అనేకులను నడిపిస్తూ మనం ఉండడానికి మనం ఇష్టపడితే, ఈ రోజు వెళ్ళినా కానీ, ఇప్పుడు ప్రభు తీసుకెళ్ళినా కానీ, ఎప్పటికి ప్రభు తీసుకెళ్ళినా కానీ ఆ సమయాన్ని ప్రభువుకి అప్పగించి అంకితం చేసేటువంటి అనుభవంలో మనం జీవించాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాటలకు మనం ప్రయారిటీ ఇవ్వాలి. ఆయన మాటలు వినటానికి ఎప్పుడు నేర్చుకునే వారిగా అనుభవంలో ఉండాలి. అంతా తెలుసు అనేటువంటి అనుభవంలో ఎప్పుడు ఉండకూడదు. నాకు అన్నీ తెలుసు అనేటువంటి వదరబోతుతనంతోనో లేకపోతే ఇంకేదన్నా ఈర్ష్యా స్వభావంతోనో మనం బ్రతికి క్రైస్తవ విశ్వాసులుగా, సేవకులుగా జీవించకూడదు. ఎవరు చెప్పినా కానీ, అన్యుడు చెప్పినా, ప్రభు ఎరగనటువంటి వ్యక్తి చెప్పినా, ఎవరు చెప్పినా కానీ వినడం నేర్చుకోవాలి. వినడం ద్వారా అందులో ఉన్నటువంటి మర్మాలను, కావలసిన జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారిగా ఉండాలి. ఆ అనుభవంలో మనం బ్రతకడానికి మనం ఇష్టపడితే తప్పకుండా దేవుడు మనల్ని ఒకానొక సమయాన ఆయన తనతో వచ్చే, తన సమూహముతో వచ్చేటప్పుడు తప్పకుండా ఆయనని కలుసుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. తండ్రి తన మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా, మీరే కృప చూపించండి అయ్యా. అయ్యా, నీ ప్రజలను ప్రభా, నీ వారిగా ప్రభా, నువ్వు నాయన మాట్లాడడానికి నువ్వు పెందలుగా నేను దర్శిస్తున్నా. విననటువంటి వారు చాలా మంది ఉన్నారు, గ్రహించిన వారు చాలా మంది ఉన్నారు, అర్థం చేసుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. కృప కలిగిన దేవుడా, మీరే కృప చూపించండి ఆయన. మీ సన్నిధికి వచ్చిన బిడ్డలు దీవించండి ప్రభా, మీరు ఆశీర్వదించి మేలు చూపించమని ఈ లైవ్ వీక్షిస్తున్న ఎంతో మంది అయితే ఉన్నారు అట్టి బిడ్డలకి ప్రభా నేను కృప కలుగును గాక. వారు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో, ఏదైతే సంపాదించుకోవాలని కోరుకుంటున్నారో, ఏ విధంగా అయితే జీవించాలనుకుంటున్నారో, ఏ ఉద్యోగాల కోసం, ఏ అనారోగ్యంతో, ఏ సమస్యలతో వారు బ్రతుకుతూ ఉన్నారు, ఆ సమస్యల నుంచి యేసు నామములో విడుదల కలుగును. కృప కలిగిన దేవుడా, మీరే కృప చూపించమని నజరేయుడైన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుకి పరిశుద్ధాత్మ సావసనప్పుడు నలుపును సకల పరిశుద్ధులకును యావే కృప తోడుగా ఉండును గాక. ఆమేన్.
God bless you.